Abhiruchi మీ Abhiruchi.
Orange ginger పంచ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా చూసేయండి. Orange Ginger Punch తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఆరెంజ్ జ్యూస్ 1 గ్లాస్, పంచదార 2 టేబుల్ స్పూన్లు, టీ పొడి 1 టీ స్పూన్, అల్లం రసం 1 టీ స్పూన్, ఐస్ క్యూబ్స్ తగినన్ని.
సో ఇక్కడ ముందుగా మనం కొద్దిగా నీళ్ళు పోసుకుని
ఓకే,
దీంట్లో కొద్దిగా టీ పొడి అండి,
టీ పొడి. ఓకే.
అలాగే పంచదార.
మరగాల రాజుగారు ఇది?
అవునండి.
ఓకే
సో ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం రసం,
ఓకే.
అలాగే ఎక్కువ కూడా మరగన అవసరం లేదండి.
అల్లం వేసాక. ఓకే.
ఓకే, స్టవ్ కట్టేసి సో బౌల్లోకి దీన్ని వడగట్టేసుకోవాలి.
వడగట్టేసుకో. ఓకే,
ఇది కాస్త చల్లారాలి, పంచ్ మెల్లిగా పడుతుంది.
చల్లారాలి. ఓకే, మరి అది చల్లారేలోగా మనం కార్వింగ్ చేద్దామా రాజుగారు?
ఓకే, ఆ టైంలో చేసేసుకుందాం.
ఓకే, మరి ఏం చేసి చూపించబోతున్నారు?
ఒక బ్యూటీని తయారు చేస్తున్నాను, sleeping beauty.
ఓ okay okay. So beauty పడుకుని ఉందండి.
ఓకే, ముందుగా ఇలా ఏదైనా చక్రం తీసేసుకొని బ్రెడ్ స్లైస్ మనం ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి.
ఓకే.
ఓకే,
సో అలాంటిది ఏం లేకపోతే బ్యాంగిల్తో కూడా చేసేయచ్చు కదండి ఇంట్లో.
అంటే అంత ప్రాపర్ కట్ కాదు కదండి, ఏదన్నా అంటే డబ్బా మూత ఉంటుంది కదా పైన, సో దాంతో కట్ చేయొచ్చు.
ఓకే, అవునవును.
సో ఇక్కడ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఐస్ పెట్టడానికి బ్లాక్ ఆలివ్లోంచి ఒక స్లైస్ తీసుకున్నాను, రౌండ్ స్లైస్.
ఓకే, మధ్యలో గ్యాప్ ఉన్న స్లైస్.
ఓకే, అవునండి. సో దీన్ని సగానికి కట్ చేస్తున్నామండి.
ఓకే
పడుకున్న స్మైలీగా ఉంటుందండి.
ఓకే. స్మైల్లోనే బ్యూటీ ఉంటుంది కాబట్టి స్మైల్ కంపల్సరీ రాజుగారు.
ఎస్, ఓకే అండి, హాఫ్ సర్కిల్లో తీసుకున్నాం.
ఓకే, సో మీరు కట్ చేయడమే ఆ షేప్లో కట్ చేసేసారు.
ఎస్,
ఓకే,
అలాగే బ్రింజాల్లో ఇలా రెక్టాంగిల్లో తీసేసుకొని ఇలా మధ్యలో కట్స్ ఇచ్చానండి.
ఓకే.
అంటే ఇది హెయిర్స్లో మనం అలా రిబ్బన్లా పెట్టుకుంటాం కదా.
ఓ క్లిప్.
ఎస్,
ఓకే, లేదా రిబ్బన్ ముడి కానీ అవ్వచ్చు.
ముడి కానీ అలా నాట్ చేసిన తర్వాత అలా కనిపిస్తుంది కదా.
బ్యూటీకి డెకరేషన్ కూడా చేస్తున్నారు రాజుగారు మీరు.
ఎస్ అండి,
మరి ముక్కు?
ముక్క అక్కర్లేదండి. సో మీరు అడుగుతున్నారు కాబట్టి చిన్నగా పెట్టేసేద్దాం.
ఓకే.
చిన్నగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ రెగ్యులర్గా యూజ్ చేసే నూడిల్స్, అంటే కొంచెం కర్లీ హెయిర్స్ చూపించడానికి,
ఓ, సో నూడిల్స్ లాంటి హెయిర్ పెడుతున్నారు ఆ బ్యూటీకి.
లేదా కొంచెం మనకు అలా డార్క్ కలర్ రావాలి, లేదా కొంచెం అంటే లైట్ బ్రౌన్ అన్నప్పుడు ఇవి మనం ఉడికించడానికి వాటర్ ఇలాగ పోస్తాం కదా, దాంట్లో కాస్త టీ పొడి వేసేస్తే కొంచెం కలర్ ఆటోమేటిక్గా వస్తుంది.
అవును అవును, కలర్ ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది, ఒక బ్రౌన్ హెయిర్లా వస్తుంది.
యా, లేదా సోయా సాస్ అన్న మనం వేసుకోవచ్చు.
ఓకే, ఆ హెయిర్కి మనం క్లిప్ పెడుతున్నామా రాజుగారు?
ఎస్ అండి.
ఓకే, వావ్, చాలా బాగుంది రాజుగారు.
ఓకే, రెడీ అయిపోయింది. సో ఇక్కడ మనకు ఇది కూడా చల్లబడిపోయింది కదండి.
చల్లారిపోయి ఉంటుంది.
దీంట్లో ఆరెంజ్ జ్యూస్ అండి, గ్లాస్ ఇస్తారా? సో రెడీ అయిపోయింది.
ఓకే, ఇంకా సర్వ్ చేసేసుకోవడమే.
ఎస్ అండి,
okay
punch ready.
Okay, so ఒక మంచి బ్యూటీతో పాటు Orange Ginger Punch ready అయిపోయిందండి.
Abhiruchi, మీ Abiruchi.